కాలుష్య సమస్యతో బాధపడుతున్న గంగవరం గ్రామ ప్రజలు నాలుగు వందల ఎకరాల స్టీల్ ప్లాంట్ మిగులు భూములను తక్షణమే కేటాయించాలని విశాఖ అర్బన్ జిల్లా తెలుగు యువత ఉపాధ్యక్షుడు గాజువాక తెలుగు యువత ఇన్ఛార్జి మొల్లిపెంటి రాజు డిమాండ్ చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పోస్కో దక్షిణ కొరియా కంపెనీకి అనుకూలత చూపించడం దారుణమని అన్నారు. స్టీల్ ప్లాంట్ స్థాపించడానికి ముప్పై రెండు వేల ఎకరాలు ఇచ్చిన నిర్వాసితులు ఇంటికొక ఉద్యోగమిస్తామని చెప్పి ఇప్పటికే హామీలను నెరవేర్చకుండా పోస్కో అంటూ కొత్త కంపెనీకి మిగిలిన భూములను స్టీల్ యాజమాన్యం ఒప్పందం చేసుకోవడం పట్ల నిర్వాసిత నిరుద్యోగుల్లో ఆందోళన నెలకొందని తెలుగు యువత నాయకులు పేర్కొన్నారు. ప్రైవేటు పరిశ్రమల వలన స్థానికలో నిరుద్యోగ సమస్య మొదలైందని, నిరక్షరాస్యులైన నిర్వాసితులకు అన్యాయం జరుగుతుందని అన్నారు. తొమ్మిది వేల ఆరు నంబర్ కార్డులు ఉన్న నిరుద్యోగులకు తక్షణమే స్పెషల్ రిక్రూట్మెంట్ పెట్టి ఉద్యోగాలు వెంటనే ఇవ్వాలని, ముందుగా నిర్వాసితులతో చర్చించి వారి అభిప్రాయాలు ని తెలుసుకొని నిర్ణయాలు తీసుకోవాలని తెలిపారు. స్టీల్ ప్లాంట్లో ఉద్యోగాలు వస్తాయని గత ప్రభుత్వాలు మాతో ఒప్పందాలు చేసుకుని ఇప్పుడు మిగులు భూములను ప్రైవేటు సంస్థలకు ధారాదత్తం చేయడం సమంజసం కాదని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మా స్టీల్ ప్లాంట్పై చిత్తశుద్ధి ఉంటే సొంత గనులు కేటాయించాలని, ప్లాంట్ విస్తరణకు నిధులు కేటాయించాలని తెలుగు యువత ఉపాధ్యక్షులు మొల్లిపెంటి రాజు డిమాండ్ చేశారు. స్టీల్ ప్లాంట్ నిర్వాసిత అరవై నాలుగు గ్రామాలలో అన్ని గ్రామ సంఘాలు, కుల సంఘాలు, ప్రజా సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు, విద్యా సంఘాలు, రాజకీయ పార్టీలు, కార్మిక సంఘాలతో అఖిలపక్ష సమావేశాన్ని Visakha parliament committee Telugu Desam party అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఈ ఉద్యమాన్ని తీవ్రస్థాయిలో చేపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో దానయ్య, కదిరి భూలోక, మసేను కన్నయ్య, కదిరి సీను, నర్సింగరావు, పల్లా పెంటారావు, పితాని రాజేశ, చొప్ప నూకరాజు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ ఆఫీసు పాతగాజువాక నందు స్టీల్ ప్లాంట్ నిర్వాసితులు గంగవరం గ్రామం తరపున ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం, మేము స్టీల్ ప్లాంట్ నిర్వాసితులుగా ఎన్నో సంవత్సరాల నుంచి మా మత్స్యకార కుటుంబాలు కానీ మా గ్రామాలు కానీ ఉద్యోగం కోసం, ఉపాధి కోసం తరతరాలు వేచి చూస్తున్నాం. ఈ సందర్భంగా స్టీల్ ప్లాంట్ ఒక పోస్కో అనే దక్షిణ కొరియాకు చెందిన ప్రైవేట్ కంపెనీతో జాయింట్ వెంచర్తో ఒప్పందం కుదుర్చుకొని ఈరోజు ఒక ప్రైవేటు సంస్థకి భూముల్ని అప్పచెప్పడానికి చూస్తుంది. సుమారు మూడు వేల ఎకరాల భూముల్ని అప్పచెప్పడానికి చూస్తుంది. ఏదైతే ఆ రోజుల్లో ప్రభుత్వ అధికారులు కానీ, ప్రభుత్వాలు కానీ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ మా గ్రామాలు తీసుకున్నప్పుడు మేము స్టీల్ ప్లాంట్ అభివృద్ధి కోసం, విస్తరణ కోసం మీ మీ భూములు తీసుకుంటున్నాం, మీకు స్టీల్ ప్లాంట్లో తగినంత ఉద్యోగం కల్పిస్తామని చెప్పి సుమారు పదహారు వేల పదహారు వేల ఆరు కార్డులను మాకందరికీ నిర్వాసితులకి ఇవ్వడం జరిగిందండి. ఇప్పటికీ ఎనిమిది వేల ఐదు వందల ఆరు కార్డులు ఇంకా ఉద్యోగం రాక నిర్వాసిత సోదరులందరూ వేచి చూస్తున్నారు. ఇది ఎంత దారుణం అంటే ఇప్పుడు ఉన్న భూముల్ని ఒక మా నిర్వాసిత ప్రాంతమైనటువంటి ఒక సుమారు రెండు వేల ఎకరాలని గంగవరం పోర్టుకి ఇచ్చారండి. దానివల్ల ఒక్క నిర్వాసితుడికి కూడా న్యాయం జరగలేదు. ఒక్క నిర్వాసితుడు అంటే ఆరు నంబర్ కలిగిన ఒక్క నిర్వాసితుడు కూడా ఉద్యోగం పొందలేదు. మా సందేహం ఏమిటంటే ఇప్పుడు గంగవరం పోర్టుకే మీరు రెండు వేల ఎకరాలు ఇచ్చి మాకు ఒక ఉద్యోగం కూడా ఇవ్వలేదు. అదే పోస్కో ప్రైవేట్ కంపెనీని తీసుకొచ్చి మాకు ఉద్యోగాలు వస్తాయని మేము ఎట్టా నమ్మంటారు. అలాగే మేము ఇచ్చేది ఏదో స్టీల్ ప్లాంట్లో ఉద్యోగాలు వస్తాయని, మా మత్స్యకార కుటుంబాలు బాగుపడతాయని, మా తరతరాలు ఒక అభివృద్ధి చెందుతాయని ఇది చిరకాల స్వప్నం అండి స్వప్నం అండి మాకు ఉద్యోగం స్టీల్ ప్లాంట్లు అనేది. అంటే కానీ మీరు ఏదో పోస్కో ప్రైవేట్ కంపెనీని తీసుకొచ్చి మాకు అందులో ఉద్యోగాలు ఇస్తామంటే కుదరదు. అలాగే మేము ముఖ్యంగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే మీరు ప్రైవేటు సంస్థలకి భూములు ఇస్తున్నారు, ఒక పెట్రోల్ బంక్ కానీ, స్కూళ్ళకి కానీ, లేకపోతే ఏదైనా చిన్న స్టేడియంలకు కానీ, స్పోర్ట్స్ కూడా ఇస్తున్నారు. అలాగే మేము గంగవరం పోర్టు వల్ల కాలుష్యం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం. జీర్ణకోశ సంబంధిత వ్యాధులు కానీ, క్యాన్సర్లు కానీ, ఊపిరితిత్తుల క్యాన్సర్లు కానీ, ఆడవాళ్ళకి రొమ్ము క్యాన్సర్లు కానీ చాలా ఇబ్బందులు పడుతున్నాం అండి పోర్టు స్టార్ట్ అయినప్పటి నుంచి. దీనికి మేము ముఖ్యంగా డిమాండ్ చేసేది ఏంటంటే మా గ్రామాన్ని ఇక్కడి నుంచి తరలించి మాకు ఒక నాలుగు వందల ఎకరాలు స్టీల్ ప్లాంట్ భూములు ఇచ్చినట్లయితే మేము గ్రామాన్ని నుంచి ఖాళీ చేసి ముందు ఆ గ్రా మా నిర్వాసిత ప్రాంతాన్ని మమ్మల్ని తరలించమని మేము కోరుతున్నాం. మీరు విదేశీ సంస్థలకు ఇవ్వడం కాదు, మేము మా భూములు మేము అడుగుతున్నాం, మాకు ఉద్యోగాలు ఇవ్వండి. ముందు వెంటనే తక్షణమే స్టీల్ ప్లాంట్ రిక్రూట్మెంట్ ప్రకటించి నిర్వాసితులైన ఎనిమిది వేల ఐదు వందల మందికి, అందులో చదువున్న చదువుకోరాని వారు నిరక్షరాస్యులు కూడా ఉన్నారు. మేము ముఖ్యంగా డిమాండ్ చేసేది ఒకటేనండి, నిర్వాసితులకు మాత్రం తక్షణమే న్యాయం చేసి స్టీల్ ప్లాంట్ లో ఉద్యోగాలు కల్పించాలి. మా గ్రామాన్ని కూడా తరలించి స్టీల్ ప్లాంట్ భూములు మా గ్రామాన్ని కేటాయించాలి. ఎందుకంటే మేము పోర్టు కాలుష్యంతో చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఇది ఈ ఉద్యమం చాలా తీవ్ర స్థాయిలో ఉందండి. గ్రామాల్లో కూడా మా నిర్వాసిత ప్రాంత ప్రజలు కూడా చాలా మేము ఆందోళన చెందుతున్నాం. ఒక పక్క పోర్టు కాలుష్యంతో రేపు పొద్దున పోస్కో పరిశ్రమ వస్తే మా నిర్వాసితులు ఎవరు పట్టించుకుంటారు? మేము ఎవరిని అడగాలి? రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చిత్తశుద్ధి ఉంచి మా యందు దయతలిచి మా గ్రామాన్ని మాత్రం తరలించి స్టీల్ ప్లాంట్ మిగిలిన భూములను ముందు మా గ్రామం కేటాయించి గంగవరం గ్రామం కేటాయించిన తర్వాతే మీరు పోస్కో భూములకి భూములు ఇచ్చుకుంటారో లేదో తర్వాత ముందుగా నిర్వాసితులకి నిర్వాసిత గ్రామాలకి న్యాయం చేయండి. ఉద్యోగాలు.